Hi everyone, welcome to Arogya Ruchulu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగా కుదురుతుంది, అలాగే సింపుల్గా కూడా తయారైపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బండి పెట్టుకుని స్టవ్ మీద స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద బండి పెట్టుకుని ఒక పది గ్రాముల వరకు ఆయిల్ వేసుకుని చితక కొట్టుకుని పెట్టుకున్న ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక పదిహేను వరకు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా నేను కొత్తిమీరని తీసుకుని కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. నేను కాడలతో సహా వేసుకుంటున్నానండి. కింద వేర్లు తీసేసి కాడలతో వేసుకుంటున్నాను. బాగా ముదురు కాడలు అయితేనే తీసేసేయండి, లేత కాడలు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి పచ్చిమిర్చి వెల్లుల్లి వేగిపోయినాయి కదా, వీటిని ఒక బౌల్లో తీసుకుని పక్క పెట్టేసుకోవాలి. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఈ ఆయిల్లో వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఎంత బాగా ఉడికించుకుంటే కాడ అన్నది అంత బాగా ఉడికిపోతుంది. మనకి పీచులాగా అస్సలకి ఉండదండి. సరిగ్గా ఉడకకపోతే కనుక మనకి పచ్చడి పీచుదనం అన్నది ఎక్కువగా ఉంటుంది. ఇలా మనకి బాగా వేగాలండి. ఇది కొద్దిగా మగ్గింది, ఇప్పుడైతే మనకి పూర్తిగా వేగిపోయింది. దీన్ని ఇప్పుడు ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ కొత్తిమీర అంతటిని కూడా తీసేసుకుని చల్లారబెట్టుకోవాలి. కాడలతో వేసుకుంటే కొత్తిమీర అంతా కూడా కాడలతో వేసుకుంటే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చాలామంది ఆకు మాత్రమే వేసుకుంటారు. ఆకు కన్నా ఆకు కాడలు రెండు కలిపి వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక పావు కిలో వరకు టమాటాలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు ఇందులో వేసుకుని మగ్గించుకోవాలి. అలాగే కొద్దిగా అర స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు. మీరు తీసుకున్న టమాటాలు బాగా పుల్లగా ఉంటేనే చింతపండును వేయాల్సిన అవసరం లేదు. పులుపు లేదు తక్కువగా ఉంది అనుకుంటే ఇది చూపిస్తున్నాను కదా, ఇంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫస్ట్ మిక్సీ జార్లోని ముందుగా మనం వేయించి పెట్టుకున్న వెల్లుల్లిని పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా వేసుకుని ఫస్ట్ దీన్ని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. టమాటాతో పాటు వేసేస్తేనే కచ్చపచ్చగా నలుగుతుందండి. ఆ కచ్చపచ్చగా నలిగినా బాగానే ఉంటుంది, కానీ ఆ కాడలు అన్నవి బాగా నలగదు. కాబట్టి ఫస్ట్ నేను చెప్పినట్టు చేయండి, తర్వాత మాత్రమే టమాటా మిశ్రమాన్ని వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఒకవేళ సాల్ట్ కనుక తక్కువైంది అనుకుంటే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ విధంగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు తాలింపుని వేసుకోవాలి. మళ్ళీ బాండి పెట్టుకుని అందులోని కొద్దిగా తాలింపుకి సరిపడగా ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకు కూడా తుంచుకుని వేసుకుని తాలింపు బాగా వేయించుకోవాలి.
ఇలా వేగిన తాలింపులోని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొత్తిమీర టమాటా పచ్చడిని ఇందులో వేసుకుని ఈ నూనెలోని తాలింపులోని కాసేపు అంటే ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మనకు ఆయిల్ అన్నది పైకి తేలిపోతుంది. అలాగే ఉడికించుకోవడం వల్ల టమాటో కొత్తిమీర పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట టెంపరేచర్లోనే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. మ్యాక్సిమం మూడు రోజుల వరకు నిలువ ఉంటుంది. నాకైతే ఆయిల్ తేలిపోయింది, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వీసింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే పచ్చడి మనకి మూడు నాలుగు రోజుల వరకు నిలువ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా బ్రహ్మాండంగా కుదురుతుందండి. ఈ పచ్చడిని మనం రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగా సెట్ అవుతుంది. ఇంతేనండి కొత్తిమీర టమాటా పచ్చడి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.